సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ Ram Charan గారు అండ్ శంకర్ గారు వీళ్ళ కాంబినేషన్లో గేమ్ చేంజర్ ఈ సంక్రాంతికి రాబోతుంది. సో చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఈ సినిమా పైన ఉన్నాయి సార్. ఇక ఇప్పటి నుంచే ప్రమోషన్స్ మొదలు పెట్టారు. ప్రమోషన్స్ సంబంధించి ఒక పోస్టర్ రిలీజ్ చేస్తారు. ఆ పోస్టర్లో ప్రీలీజ్ ఈవెంట్ని మేము అమెరికాలో జరుపబోతున్నాం అని చెప్పేసి చెప్పారు. సో ఇప్పటి వరకు ఇండియన్ హిస్టరీలో అమెరికాలో ప్రీలీజ్ ఈవెంట్ జరగలేదు, ఫస్ట్ టైం మేమే చేస్తున్నాం అన్నట్టు వాళ్ళు చెప్పడం చూస్తున్నాం. సో అమెరికాలో ప్రీలీజ్ ఈవెంట్ అనేది ఆ సినిమాకి ఏ రకంగా హెల్ప్ అవుతుంది సార్? ఈ వ్యూహం అనేది కరెక్ట్ అంటారు, మీరేం చెప్తారు సార్?
అంటే రామ్ చరణ్కి ట్రిపుల్ ఆర్ సినిమా ద్వారా గ్లోబల్ మార్కెట్ ఓపెన్ అయింది అనేటువంటి ఒక బిలీఫ్ ఉంది. అందుకని ఆయనకు ఒక బిరుదు కూడా ఇచ్చేశారు. ఇప్పటివరకు ఆయన ఎలా పిలిచేవాళ్ళు? మెగా పవర్ స్టార్ అనేవాళ్ళు.
అవును,
ఇప్పుడు మెగా పవర్ స్టార్ ప్లేస్లో గ్లోబల్ స్టార్ అంటున్నారు.
గ్లోబల్.
ఈ గ్లోబల్ స్టార్ అనేది మార్కెట్కి సంబంధించినటువంటి ఒక దాన్ని ఏమిటంటారు, సింబాలిజం అంటున్నారు. అంటే ఆయనకి ప్రపంచ మార్కెట్ ఉంది అని చెప్పడం.
ఓకే.
సో ఈ ప్రపంచ మార్కెట్ ఉంది కాబట్టి ఆ మార్కెట్ని స్థిరీకరించుకోవాల్సి ఉంది. ఇప్పుడు పుష్ప వన్తో అల్లు అర్జున్కి పాన్ ఇండియా మార్కెట్ అందుబాటులోకి వచ్చింది. అయితే దాన్ని స్థిరీకరించుకోవడం అనేది పుష్ప టూతో జరగాల్సి ఉంది.
ఓకే.
అలాగే రామ్ చరణ్కి ట్రిపుల్ ఆర్ అనే సినిమా ద్వారా గ్లోబల్ మార్కెట్ ఓపెన్ అయింది అనుకుంటే ఆ మార్కెట్ని స్థిరీకరణ చేసుకోవటం అనే ఒక ప్రోగ్రాం ఉంటుంది. ఇక్కడ గ్లోబల్ మార్కెట్ అనే విషయంలో ఒక చిన్న గందరగోళం ఉంది. గ్లోబల్ మార్కెట్ అంటే ఏమనుకుంటున్నారు వీళ్ళు? అంటే తెలుగు సినిమాని అబ్రాడ్లో రిలీజ్ చేయటం మాత్రమే గ్లోబల్ మార్కెట్ కాదు, మీరు ప్రపంచ భాషల్లోకి అనువాదం అయ్యారా లేదా అన్నది చూడాలి. అంటే గేమ్ చేంజర్ అనే సినిమాని ఆల్రెడీ పాన్ ఇండియా మార్కెట్లో వాళ్ళు హిందీ మార్కెట్లోకి రిలీజ్ చేస్తున్నారు, తమిళ మార్కెట్ ఇవన్నీ రిలీజ్ అవుతోంది. అయితే ఈ ఇండియాలో ఉన్నటువంటి భాషల తాలూకా ప్రజలు అమెరికాలో ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో వాళ్ళ వాళ్ళ భాషల్లో ఆ సినిమా రిలీజ్ అవటం అనేది ఒకటి.
ఓకే.
ఇది మాత్రమే కాదు, దీంతో పాటు అక్కడ లోకల్ లాంగ్వేజెస్ ఉన్నాయి, స్పానిష్ ఉంది, ఫ్రెంచ్ ఉంది. ఈ లాంగ్వేజెస్లో కూడా ఏమన్నా తర్జుమా చేస్తున్నారా? ఇప్పుడు ఎలాగైతే తమిళ వెర్షన్ రిలీజ్ అవుతుందో స్పానిష్ వెర్షన్ రిలీజ్ కావాలి, అలాగే ఫ్రెంచ్ వెర్షన్ రిలీజ్ కావాలి, ఇంకో చోట ఇంకో లాంగ్వేజ్ ఉంటే అక్కడ ఆ లాంగ్వేజ్లో రిలీజ్ కావాలి.
ఓకే.
అప్పుడు తెలుగు సినిమాకి గ్లోబల్ మార్కెట్ అది క్రియేట్ అయింది అని చెప్పుకోగలుగుతాం. అప్పుడు ఈవెంట్స్ అనివార్యంగా అక్కడ కూడా చేయాల్సి ఉంటుంది. అందుకని ఇప్పుడు ఆల్రెడీ లక్నోలో చేశారు వీళ్ళు ఇంతకుముందు. లక్నో నుంచి ఇప్పుడు న్యూయార్క్ వెళ్తున్నారు. న్యూయార్కే కదా, New York New York New Jersey new అదే న్యూయార్క్లో అవుతుంది మ్యాక్సిమం.
అవును, యుఎస్లో అని చెప్పారు, అమెరికాలో అని చెప్పారు, ఇంకా ప్లేస్ కన్ఫర్మ్ అన్నట్టు. ఓకే.
సో ఎక్కడ చేస్తారు అనేది చూడాలి.
జరిగితే అంటే గ్లోబల్ ఈవెంట్స్ జరుగుతాయి అనేది ఒక అంచనా అయితే ఉంది. తెలుగు సినిమా ఎప్పుడైతే వరల్డ్ మార్కెట్లోకి ప్రమోట్ అవుతుందో అనివార్యంగా ప్రతి ప్రాంతంలోనూ ఆ సినిమాని పరిచయం చేసేటువంటి కొన్ని ఈవెంట్స్ జరగాలి అక్కడ.
ఓకే.
అంటే ఏదో మేరకు శబ్దం చేయాలి. శబ్దం చేస్తే జనాలు అటువైపు చూస్తారు. ఆ చూసిన తర్వాత ఆ చూసిన జనాలు థియేటర్కి వెళ్తారు. అలా సినిమాని ప్రమోట్ చేయటం అంటే ప్రతి ఏరియాలోనూ దానికి సంబంధించినటువంటి ఇతర హక్కులు కూడా ఉంటాయి. కేవలం థియేటర్కల్ బిజినెస్ మాత్రమే కాదు. అది స్పానిష్లో రిలీజ్ అయితే స్పానిష్ టీవీల్లో శాటిలైట్లు అమ్ముకోవచ్చు, స్పానిష్ లాంగ్వేజ్లో నడుస్తున్నటువంటి ఓటీటీల్లో డిజిటల్ రైట్స్ అమ్ముకోవచ్చు. ఇలా అనేక మార్కెట్లు ఓపెన్ అయిపోతాయి.
ఓకే.
సో చాలా వ్యాపారం జరుగుతుంది. ఈ రెండు వేల కోట్లు అని చెప్తున్నారు, ఆ రెండు వేల కోట్లు క్లబ్ దాటి వెళ్ళిపోతుంది తెలుగు సినిమా. ఇప్పుడు ఇంగ్లీషు సినిమాలు ఎలాగైతే ఇక్కడ కొని ఓటీటీలకి వాడుతున్నారు, శాటిలైట్కి వాడుతున్నారు కదా మనం చూస్తున్నాం. ఇదే పరిస్థితి తెలుగు సినిమాకు కూడా వస్తుంది.
Okay.
అంతకుమించి ఏవి కొత్త ఆశలేం లేవు ఎవరికి. ఇలా గ్లోబల్ మార్కెట్ స్థిరీకరణ చేయటానికి గేమ్ చేంజర్ వైపు నుంచి ఏమైనా ప్రయత్నాలు జరుగుతున్నాయా అనేది చూడాలి. ట్రిబుల్ ఆర్కి అయితే వాళ్ళు ఆస్కార్ కొట్టడం ద్వారా దాన్ని గ్లోబల్ మార్కెట్లోకి తీసుకెళ్ళాం అని చెప్పారు. అప్పటికి వాళ్ళు ఇండియన్ లాంగ్వేజెస్ మీద మాత్రమే సినిమాని నడిపారు తప్ప ప్రపంచ భాషల్లోకి తర్జుమా చేసి తీసుకెళ్ళిన దాఖలాలు అయితే మనకు ఎక్కడా కనిపించలేదు. గతంలో అలాంటి ప్రయత్నం కృష్ణ గారు చేశాడు. ట్రెజర్ హంట్ అనే పేరుతో మోసగాళ్ళకు మోసగాడిని ఇంగ్లీష్లోకి డబ్ చేసి అక్కడ తీసుకెళ్లే ప్రయత్నం చేశాడు.
ఓకే.
కొన్ని దేశాల్లో రిలీజ్ అయింది ఆ సినిమా, కొంత డబ్బులు జనరేట్ చేయగలిగారు. అలాంటి ప్రయత్నాలు ఏమన్నా జరిగితే అది పూర్తి స్థాయి గ్లోబల్ మార్కెట్ వీళ్ళకి ఓపెన్ అయినట్టుగాను స్థిరీకరణ జరిగినట్టుగాను భావించవచ్చు. మరి గేమ్ చేంజర్కి ఆ స్కోప్ ఉందా? అది ఇండియన్ పాలిటిక్స్ మీద నడుపుతున్నటువంటి సినిమా.
ఓకే.
అప్పుడు యూనివర్సల్ అప్పీల్ ఉన్నటువంటి కథలు ఎంపిక చేసుకోవాలి. లేదు భారత సమాజంలో జరిగిన ఇన్సిడెంట్ని ప్రపంచానికి చెప్పచ్చు. ఆ ప్రపంచానికి చెప్పే ప్రయత్నం ఏదైనా గేమ్ చేంజర్ కథలో ఉందా అంటే ప్రపంచం ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం అని చెప్పుకుంటున్నటువంటి దేశం భారతదేశం అయితే, అతి పురాతన ప్రజాస్వామ్యం అని చెప్పుకుంటున్నటువంటి దేశం అమెరికా అయితే, ఈ రె ఈ రెండు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు ఉలిక్కి పడేటువంటి కంటెంట్ ఏమైనా ఆ సినిమాలో ఉంటే కనెక్ట్ అవ్వచ్చు. ఆ ప్రయత్నం ఏదైనా చేస్తున్నారా? కంటెంట్ పరంగా కూడా ఒక అంటే లోకల్ ఆడియన్స్ కంటెంట్ పరంగా అయినా రిలేట్ కావాలి, లేదు సెంటిమెంట్ పరంగా రిలేట్ కావాలి. ఏదో పద్ధతిలో రిలేట్ చేయటం అనేది ఒక కార్యక్రమం.
ఓకే.
అలాంటి అవకాశాలు ఏమైనా ఈ కథలో స్క్రిప్ట్లో ఉన్నాయా లేదా అనేది ఒక ప్రశ్న. ఇవన్నీ వర్కౌట్ అయితే ఆ సినిమా ప్రభావం చూపించగలుగుతుంది.